పిఠాపురం అనే గ్రామంలో వీరయ్య అనే నిరుపేద కుటుంబం ఉండేది. వీరయ్య భార్య సురేఖ, కొడుకు విక్రమ్. వీరయ్య ఎంతో కష్టపడి ఒక బట్టల దుకాణంలో పనిచేసేవాడు. అతనికి వచ్చే నెల జీతం కొడుకు విక్రమ్ పాఠశాల ఫీజులకే సరిపోయేది. అయినప్పటికీ వీరయ్య అదనంగా మరో చోట కూడా పనిచేసి డబ్బు సంపాదించి తన కుటుంబాన్ని సంతోషంగా చూసుకునేవాడు. ఒకరోజు విక్రమ్ తన స్నేహితుడితో ఇంటికి వస్తుండగా ఆ స్నేహితుడు విక్రమ్తో ఇలా అన్నాడు. ఏరా విక్రమ్, ఈసారి దీపావళి పండుగ వస్తుంది కదా, మా నాన్న నా కోసం చాలా టపాసులు మరియు కొత్త బట్టలు తెస్తానని చెప్పాడు. నువ్వు కూడా తెచ్చుకుంటున్నావా? తెచ్చుకుంటే చెప్పు, మనమిద్దరం కలిసి ఈ దీపావళికి వాటిని కాల్చి బాగా ఎంజాయ్ చేద్దాం. సరేనా? నువ్వు కూడా మంచి టపాసులు తెచ్చుకో. స్నేహితుడు చెప్పినప్పటి నుండి విక్రమ్ మనసులో అదే ఆలోచన తిరుగుతుంది.
మా నాన్నకు చెప్పాలి, నేను కూడా మంచి టపాసులు తెచ్చుకొని నా స్నేహితుడితో కలిసి సరదాగా గడపాలి.
ఇలా మనసులో అనుకుంటూ విక్రమ్ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి విక్రమ్ తన తండ్రితో ఇలా చెప్పాడు.
నాన్న నాన్న, ఈసారి దీపావళి పండుగ వస్తుంది కదా, నాకు దీపావళికి మంచి కొత్త బట్టలు మరియు చాలా టపాసులు కావాలి. సరేనా నాన్న, తెస్తావు కదా?
అని అడిగాడు విక్రమ్ తన తండ్రితో. అప్పుడు వీరయ్య నవ్వుతూ ఇలా చెప్పాడు. సరే నాన్న, తప్పకుండా తెస్తాను. నీకోసం చాలా టపాసులు తెస్తాను మరియు మంచి కొత్త బట్టలు కూడా తెస్తాను అని తండ్రి చెప్పడంతో విక్రమ్ చాలా సంతోషించాడు. ఎగిరి గంతులేశాడు. మరుసటి రోజు తన స్నేహితుడితో ఇలా చెప్పాడు విక్రమ్.
మా నాన్న కూడా మంచి టపాసులు తెస్తారట, మనం ఈసారి దీపావళికి బాగా ఎంజాయ్ చేద్దాం
అని తన స్నేహితుడితో సంతోషంగా చెప్పాడు విక్రమ్. దీపావళి పండుగ వచ్చింది. విక్రమ్ బయట కూర్చొని నాన్న ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు టపాసులు తెస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఆ రోజు వీరయ్యకు యజమాని జీతం ఇవ్వలేదు. వీరయ్యకు ఏం చేయాలో పాలుపోలేదు. వీరయ్య తనలో తాను ఇలా అనుకున్నాడు. అయ్యో దేవుడా, ఇప్పుడు ఏం చేయాలి? ఇంట్లో పిండి వంటలు వండాలి, భార్యకు కొడుకుకు కొత్త బట్టలు తేవాలి, ముఖ్యంగా విక్రమ్కు టపాసులు తేవాలి, లేదంటే వాడు చాలా బాధపడతాడు. నా చేతిలో ఏమో చిల్లి గవ్వలేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి?
అని వీరయ్య చాలా బాధపడ్డాడు. ఆ రోజు యజమానిని చాలా బతిమిలాడాడు. కానీ యజమాని డబ్బులు ఇవ్వకపోవడంతో వీరయ్య ఉట్టి చేతులతోనే ఇంటికి వచ్చాడు. వీరయ్య బాధపడుతూ ఇంటికి రావడం చూసిన విక్రమ్ చాలా నిరాశ చెందాడు. విక్రమ్ కోపంగా తండ్రి దగ్గరికి పోయి ఇలా అన్నాడు.
ఏంటి నాన్న, టపాసులు తెస్తావని ఎంత ఎదురు చూశానో. నా స్నేహితులు ఎంత సంతోషంగా టపాసులు కాలుస్తున్నారు. నువ్వేమో ఏమి తేలేదు. నేనంటే నీకు ఇష్టమే లేదు. పో నాన్న, నాతోటి మాట్లాడకు
అని బాధతో కోపంగా చెప్పి విక్రమ్ బయటికెళ్ళి కూర్చున్నాడు. కొడుకు బాధను చూసిన తండ్రి చాలా దుఃఖించాడు. అప్పుడే సురేఖ వీరయ్యతో ఇలా అంది.
అయ్యో, మీరేమీ బాధపడకండి. కొద్దిసేపు విక్రమ్ అలానే బాధపడి తర్వాత మర్చిపోతాడులేండి. యజమాని డబ్బులు ఇవ్వకపోతే మీరేం చేస్తారు? చిన్న పిల్లాడు కదా, తనకు తెలియక కోపంలో అలానే అంటాడు, వదిలేయండి
అని భార్య వీరయ్యను ఓదార్చింది. అప్పుడు వీరయ్య బాధతో ఇలా అన్నాడు. లేదు సురేఖ, ఒకానొక కొడుకుని కూడా నేను సంతోషంగా ఉంచలేకపోతున్నాను. ఈ దీపావళి రోజున కూడా కొత్త బట్టలు కూడా తేలేకపోయాను. తను సంతోషంగా ఆడుకోవడానికి కొన్ని టపాసులు కూడా తేలేదు. నా కొడుకు ఇలా బాధపడడం చూడలేకపోతున్నాను అని తన భార్యతో చెబుతూ వీరయ్య చాలా బాధపడ్డాడు. ఆ దృశ్యమంతా వెనక నుంచి గమనిస్తున్న విక్రమ్ తన తండ్రి యొక్క బాధను చూసి తాను కూడా చాలా బాధపడ్డాడు. తాను తన తండ్రి దగ్గరకు వచ్చి ఇలా చెప్పాడు.
వద్దులే నాన్న, నాకు ఈ టపాసులు ఏమి వద్దు. మీరు ఇలా బాధపడకండి. నేను అర్థం చేసుకుంటాను నాన్న
అని విక్రమ్ తండ్రిని ఓదారుస్తున్నాడు. అంత చిన్న వయసులో అంతలా అర్థం చేసుకొని మాట్లాడిన కొడుకును చూసి వీరయ్యకు మరింత దుఃఖం వచ్చింది. తన కొడుకు తనని అంతలా అర్థం చేసుకోవడం చూసి వీరయ్యకు తన కొడుకుని చూసి గర్వంగా అనిపించింది. వీరయ్య చాలా సంతోషించాడు. విక్రమ్ ఇంటి బయట అలానే కూర్చొని అందరూ టపాసులు కాలుస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. తన స్నేహితుడు కూడా టపాసులు కాలుస్తూ చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. అతని స్నేహితుడు విక్రమ్ని చూసి ఇలా అన్నాడు. ఏరా విక్రమ్, మీ నాన్న నీకోసం టపాసులు తేలేదా? నువ్వెక్కడ కాలుస్తావులే, మా నాన్న చూడు ఎన్ని తెచ్చాడో. అయినా కొనుక్కోవాలంటే డబ్బులుండాలి కదా. మీ నాన్న సంపాదించే డబ్బులు నీకు టపాసులకు ఎక్కడ సరిపోతాయిలే అని ఎగతాళిగా అన్నాడు. దాంతో విక్రమ్కు చాలా కోపం వచ్చింది. అయినా సరే ఏమి చెప్పలేక మౌనంగా అలాగే కూర్చున్నాడు. కొంత సమయానికే వీరయ్యకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఎవరా అని ఫోన్ తీయగా యజమాని ఫోన్ చేస్తున్నాడు. యజమాని ఫోన్ చేసి, వీరయ్య, నీ జీతం ఇస్తాను రా అని చెప్పాడు. దాంతో వీరయ్య చాలా సంతోషించాడు. త్వరగా వెళ్ళి జీతాన్ని తీసుకొని తన భార్యకు, కొడుకుకు కొత్త బట్టలు మరియు తన కొడుకు కోసం అనగా విక్రమ్ కోసం టపాసులు కూడా తీసుకొచ్చాడు. విక్రమ్ ఇంటి ముందు కూర్చొని ఉన్నాడు. తండ్రి అలా సరుకులు తీసుకురావడం చూసి విక్రమ్ కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసింది. ఆ సంతోషాన్ని చూసి తండ్రి మరియు భార్య కూడా చాలా సంతోషించారు. విక్రమ్ కొత్త బట్టలు వేసుకుని తన కుటుంబంతో కలిసి టపాసులను కాల్చాడు. ఇదంతా చూస్తున్న అతని స్నేహితుడు విక్రమ్ దగ్గరకు వచ్చి ఇలా చెప్పాడు. ఏ విక్రమ్, నీ బట్టలు చాలా బాగున్నాయి, నువ్వు కూడా మంచి టపాసులు తెచ్చుకున్నట్టున్నావు అని అన్నాడు. అప్పుడు విక్రమ్ తన స్నేహితుడితో ఇలా అన్నాడు.
ఏమి లేనప్పుడు మనకు తోడుగా ఉండేవాడే నిజమైన స్నేహితుడు. అన్నీ ఉన్నప్పుడు ఉండేవాడు కాదు. నా దగ్గర ఏమీ లేదని నన్ను ఎగతాళి చేశావు నువ్వు. ఇప్పుడు నేను కొత్త బట్టలు వేసుకుని టపాసులు కాలుస్తుంటే వచ్చి ప్రేమగా మాట్లాడుతున్నావు. ఇదేనా నిజమైన స్నేహం అంటే? నా స్నేహితుడు అంటే డబ్బును చూసి వచ్చేవాడు కాదు, ప్రేమగా పలకరించేవాడే. దీనిని నువ్వు మార్చుకో, లేకపోతే నీతో నేను స్నేహం చేయను అని చెప్పాడు. అప్పుడు తన స్నేహితుడికి కూడా తన తప్పు అర్థమయ్యింది. నన్ను క్షమించు విక్రమ్ అని అన్నాడు.
ఈ విధంగా వీరయ్య కుటుంబంలో దీపావళి పండుగ బాధతో మొదలై సంతోషంతో ముగిసింది. ఇలా సంతోషంగా వీరయ్య కుటుంబం దీపావళి పండుగను జరుపుకున్నారు. మారల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, కష్టాలు, పేదరికం తాత్కాలికం కావచ్చు, కానీ మనల్ని అర్థం చేసుకునే బంధం, మనపై విశ్వాసం ఉంచే మనసు శాశ్వతమైనవి. భౌతికమైన ఆనందాల కంటే ఒకరికొకరు తోడుగా ఉండే ఆత్మీయతే గొప్పది. ధనాన్ని చూసి వచ్చే స్నేహం కన్నా ఆపదలో అండగా ఉండే స్నేహమే గొప్పది.
ఎన్ని దీపాలు వెలిగినా కష్టాల్లో కుంగిపోకుండా ఒకరికొకరు బలంగా నిలబడే కుటుంబ అనుబంధమే జీవితంలో అత్యంత విలువైన ఆస్తి. ఆ ప్రేమే జీవితంలో నిత్య దీపావళిని సృష్టిస్తుంది.
మరియు తల్లిదండ్రులు తమ పిల్లలను కేవలం డబ్బు, హోదా, గర్వం, అహంకారం ఇలా పెంచకూడదు. ఎందుకంటే డబ్బు యొక్క విలువ తెలుసుకోవడం ముఖ్యం, కానీ డబ్బును మాత్రమే సర్వస్వంగా భావించి అహంకారంతో పెంచడం సరికాదు. పిల్లలకు చిన్నప్పటి నుంచే ప్రేమ, బంధం యొక్క విలువను, కుటుంబ అనుబంధాల గొప్పదనాన్ని మరియు తల్లిదండ్రుల కష్టం విలువను అర్థం చేసుకునే గుణాన్ని నేర్పించాలి. ఎలాంటి కఠిన సమయాల్లోనైనా, పేదరికంలోనైనా, ధనంలోనైనా కుటుంబాన్ని, తోటి వారిని అర్థం చేసుకునే గుణం ఉన్నప్పుడే నిజమైన ఆనందం ఉంటుంది ఆ కుటుంబంలో. మనల్ని ప్రేమించే మనుషులు, మనకు అండగా ఉండే బంధాలే జీవితంలో అత్యంత విలువైన ఆస్తి మరియు నిరంతరం వెలిగే ఆశాదీపం.
ఇది ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీరు దీపావళి పండుగను ఈసారి ఎలా జరుపుకుంటున్నారు అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఈ కథలో మీకు అర్థమైన లోతైన నీతి ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు టపాకులను ఎక్కువగా కాల్చకండి, ఎందుకంటే అది వాతావరణాన్ని కాలుష్యం చేస్తుంది. కొన్నిటిలోనే కుటుంబంతో కలిసి జాగ్రత్తగా సంతోషంగా జరుపుకోండి. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.